అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్పౌస్ పింఛన్లకు ప్రభుత్వం మరొకసారి అవకాశం కల్పించింది. ఇప్పటికే 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ వరకు కూడా ఎవరి భర్త అయితే చనిపోయారో పింఛన్ తీసుకుంటూ ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ను పంపిణీ చేయడం, అంటే స్పౌస్ పింఛన్ను మంజూరు చేయడం జరిగింది. ఇంకా పంపిణీ చేయలేదు. ఒక 77,000 మందికి పింఛన్ అయితే మంజూరు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా 2019 నుంచి 2023 నవంబర్ వరకు కూడా ఎవరి భర్తకు పింఛను వస్తూ భర్త చనిపోయి ఇప్పటి వరకు కూడా పింఛను పొందకుండా ఉన్నారో వారికి కొత్తగా పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి నెల 31వ తారీఖు లోపు ప్రతి ఒక్క వితంతు మహిళ కూడా ఈ ప్రూఫ్స్తో మీరు కనుక గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకుంటే మీకు పింఛన్ను మంజూరు చేస్తామని చెప్పేసి తాజాగా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు దాదాపు 5 నుంచి 6 లక్షల మంది వరకు ఉంటారని చెప్పి ప్రభుత్వం అంచనా వేయడం జరిగింది. మరి ఈ పింఛన్లకు కూడా, అంటే ఈ స్పౌస్ పింఛన్లకే కాకుండా వేరే కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వనున్నటువంటి నేపథ్యంలో ఈ నెల 31 లోపు ఈ యొక్క 2019 నుంచి 2023 నవంబర్ మధ్యలో భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో భర్తకు పింఛను వస్తూ ఉండాలి, వారికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఏ ఏ ప్రూఫ్స్తో ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఇప్పటికే మంజూరైనటువంటి 77,000 మంది వితంతు స్పౌస్ పింఛన్లను ఎప్పుడు పంపిణీ చేస్తారు అనే వివరాలన్నీ కూడా తాజాగా ప్రభుత్వం అందించడం జరిగింది. దయచేసి మనకి స్పౌస్ పింఛన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క మహిళ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే మిగిలినటువంటి వారికి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు? సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు. గతంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా మనకు చెప్పడం జరిగింది, త్వరలోనే ఈ పింఛన్లు పంపిణీ చేస్తామని. మరి వారికి అలాగే మనకు వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు పింఛను ఎప్పుడు మంజూరు చేస్తారు? మరి ఆ వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అందించడం జరిగింది. ఎందుకంటే ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసి ఒక 5 నుంచి 6 లక్షలకు పైగా ఉంటారు. మరి మీకు అందరికీ కూడా మేలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. మరి మీకు అందరికీ కూడా ఈ యొక్క పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి వీడియోను తప్పకుండా మీరు లైక్ చేయండి. వీడియోను లైక్ చేస్తేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. ఈ విధంగా వీడియో కింద ఉన్న ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలకు ప్రభుత్వం మరొకసారి కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ మధ్యలో ఎవరి భర్తలైతే చనిపోయారో భర్త పింఛన్ తీసుకుంటూ మరి ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి వారంతా గత ఏప్రిల్, మే నెలల్లో అప్లై చేసుకున్నారు. మరి వారందరికీ కూడా ఒక 77,000 మంది అప్లై చేసుకుంటే, అంటే 82,000 మందిలో 77,000 మందికి మాత్రమే అర్హత వచ్చింది. మరి 77,000 మందికి కూడా ప్రభుత్వం పింఛన్ను మంజూరు చేసింది. మరి ప్రభుత్వం పింఛన్ను మంజూరు చేసి జూన్ నెలలోనే 12వ తారీఖున పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి జూన్ 12న విడుదల చేయాల్సినటువంటి పింఛన్ను అప్పట్లో ప్రజాప్రతినిధులకు ఒక కార్యక్రమం ఉండడం వల్ల అప్పుడు వాయిదా వేశారు. మరి అది వాయిదా అయిపోయిన తర్వాత ఈ జూలై 1వ తారీఖున పింఛను పంపిణీ చేస్తామన్నారు. ఆల్రెడీ వారికి మంజూరు అయిపోయింది పింఛను, మరి పింఛను పంపిణీ మాత్రం చేయాలంతే. మరి జూలై 1వ తారీఖున చేస్తామని చెప్పినా కానీ జూలై 1వ తారీఖున కూడా చేయలేదు. ఎందుకు చేయలేదంటే మరి ఈ పింఛన్లను కూడా పంపిణీ చేద్దాం అంటే ఈ పింఛన్లను కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి వారికి కూడా పింఛన్లు మంజూరైన తర్వాత ఈ రెండు పింఛన్లను కలిపి ఒకేసారి ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందనమాట. మరి గతంలో రావాల్సినటువంటి 77,000 మంది స్పౌస్ పింఛన్లను కూడా ఈ ఆగస్టు నెల 1వ తారీఖున పంపిణీ చేస్తామని ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. ఎందుకంటే వారు గత 2 నెలల నుంచి కూడా పింఛను జూన్లోనే పంపిణీ మంజూరు అవుతే వారికి జూన్ అయిపోయింది, జూలై కూడా అయిపోయింది. మరి ఆగస్టు నెలలో వారికి పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు 1వ తారీఖున. మరొక వారం రోజులు ఉంది ఆగస్టుకు. మరి అప్పటి నుంచి ఆగస్టు 1వ తారీఖు నుంచి కూడా వారికి పింఛను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం తాజాగా ప్రకటన చేసింది. మరి కొంతమంది చాలామంది ఏంటంటే మాకు ఈ 3 నెలల పింఛను ఏమైనా ఇస్తారా అని చెప్పి అడిగారు. మరి ప్రభుత్వం అయితే ఏం దానిపైన ఏం ప్రకటన చేయలేదు. 3 నెలల పింఛను ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే వారికి జూన్లోనే మంజూరు చేసినా కానీ అప్పటి నుంచి పింఛను పైసలు అనేది ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి దానిని పరిగణలోకి తీసుకోకుండా అది కూడా కొత్త పింఛను మధ్యలో ఒక నెల ఇచ్చి పింఛను తర్వాత కనుక ఆపేసింటే ఇట్లా కంటిన్యూషన్ పింఛను ఇచ్చేవారు. మరి ఇప్పటికీ పింఛనే ఇవ్వలేదు కాబట్టి ఇట్లా 3 నెలల పింఛను అయితే ఏమి ఇవ్వరు. జూను, జూలై, ఆగస్టు 3 నెలలు ఇస్తారా అని చెప్పి అడిగారు చాలామంది. మరి అట్లా 3 నెలల పింఛను అయితే ఏమి ఇవ్వరు. ఆగస్టులో మాత్రమే కొత్త పింఛన్ను ఒక నెల పింఛను 4,000 రూపాయలు మీకు మంజూరు చేస్తారు. కాబట్టి రెడీగా ఉండండి. మరి ఇప్పుడు కొత్తగా 2019 నుంచి 2023 నవంబర్ మధ్యలో భర్తకు పింఛను వస్తూ భర్త చనిపోయినటువంటి వారికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి గత నెలలో వారి వివరాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు సేకరించారు. వారి దగ్గర వివరాలన్నీ కూడా తీసుకుని అంటే భర్త డెత్ సర్టిఫికేట్ కానీ, ఆధార్ కార్డు కానీ, వాళ్ళ దగ్గర వేలిముద్ర కానీ ఇవన్నీ కూడా తీసుకున్నారు. 2019 నుంచి 2023 నవంబర్ మధ్యలో చనిపోయినటువంటి వితంతు మహిళల భర్తల యొక్క వివరాలన్నీ కూడా క్యాప్చర్ చేశారు. అంటే వారి భార్యలు ఉన్నారా లేదా, వారి భార్యలకు పింఛను వస్తుందా లేదా అని చెప్పి తనిఖీ చేశారు. అట్లా చెక్ చేస్తే కొంతమందికి పింఛను వస్తుంది, కొంతమంది మహిళలు భార్యలు చనిపోయారు. ఇట్లా ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని యాప్లో అన్ని వివరాలు కూడా అప్డేట్ చేశారు. అట్లా అప్డేట్ అయిన వారి వివరాలన్నీ కూడా ఇప్పుడు కొత్తగా ntr bharosa pension యాప్లో రావడం జరిగింది. ఇక్కడ ఎవరి పేర్లు అయితే కనిపిస్తున్నాయో వారి వివరాలన్నీ కూడా ఈ నెల 31 లోపు మీ వివరాలన్నీ కూడా ఎంపీడీఓ గారి లాగిన్లో ఆన్లైన్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. మరి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, ఈ మూడు ఆధారాలు మీరు ఆల్రెడీ ఇచ్చిండారు. ఒకవేళ ఇవ్వకుండా ఉంటే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కనుక్కొని వెల్ఫేర్ అధికారిని అడిగి తెలుసుకుని అక్కడ మళ్ళీ కూడా మీరు అందజేస్తే ఎంపీడీఓ లాగిన్లో మీ వివరాలన్నీ కూడా ఆన్లైన్ అయితే మీకు కూడా పింఛన్ అనేది మంజూరు అవుతుంది. మీకు కూడా ఆగస్టు 1వ తారీఖున పింఛన్ ఇవ్వచ్చు. లేకపోతే కనుక ముందుగా పాత వాళ్ళకి ఇస్తారు. అంటే ఏవైతే 77,000 మంది ఆల్రెడీ పింఛను మంజూరు అయిందో వారికి ఇస్తారు. మీకు మాత్రం మళ్ళీ వచ్చే నెల నుంచి కూడా ఇవ్వచ్చు. అంటే సెప్టెంబర్ నుంచి కూడా మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్ల విషయంలో ఈ విధమైనటువంటి అప్డేట్ను తాజాగా తీసుకొచ్చింది. మరి 2019 నుంచి 2023 మధ్యలో వాళ్ళు ఒకసారి గ్రామ వార్డు సచివాలయంలో కనుక్కుని మీ పింఛన్ మీకు అర్హత వచ్చిందా లేదా, మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకుని పింఛన్ వస్తుందా రాదా అనేది కూడా కనుక్కోండి. మరి 77,000 మందికి అయితే 1వ తారీఖున పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. మరి దీంతో పాటుగా మనకు ప్రభుత్వం 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని, మిగిలినటువంటి వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, నేతన్న పింఛను ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి గతంలో చెప్పింది మనకు. మరి గతంలో చెప్పినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క పింఛన్ల విషయంలో ఇప్పటి వరకు కూడా మనకి ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అంటే ఈ కొత్త పింఛన్లు దాదాపు 5 నుంచి 6 లక్షల మంది వరకు కూడా ఉంటారని చెప్పి అంచనా వేసింది. కానీ ఇక్కడ మనకు దీనికి సంబంధించి మీకు పింఛన్ ఇస్తాం, పలానా తేదీ నుంచి మీరు దరఖాస్తు చేసుకోండి అని మాత్రం చెప్పలేదు. కానీ అందరూ కూడా అనుకుంటున్నది ఏంటంటే మనకి ఈ నెల 24వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా మనకు సమాచారం ఉంది. మరి ఈ నెల 24న ఈ కొత్త పింఛన్లకు కనుక అవకాశం ఇస్తే చాలామంది మేలు జరుగుతుంది. మనం ప్రభుత్వం అంచనా వేసినట్టు 5 నుంచి 6 లక్షల మంది అప్లై చేసుకుంటే అందులో అర్హతలను బట్టి కొంతమంది వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, మరికొంతమందికి పింఛను మంజూరయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అందరూ ఎదురు చూస్తున్నట్లుగా 50 సంవత్సరాలకే పింఛను కోసం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఈ యొక్క 50 ఏళ్ల పింఛను మంజూరు చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి దాంతోపాటుగా వృద్ధాప్య పింఛను కానీ, భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కూడా చాలామంది ఉన్నారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు వారికి. అలాగే దివ్యాంగులకు, వికలాంగులు సదరం సర్టిఫికెట్లు తీసుకున్నారు కొత్తగా గత ఏప్రిల్ నుంచి. మరి వారికి ఇప్పుడు మళ్ళీ కొత్తగా సెప్టెంబర్ లోపు సదరం సర్టిఫికెట్లు పొందుతారు. మరి వారికి ఇట్లా వారందరికీ కూడా మనకు ప్రభుత్వం కొత్త పెన్షన్కు అవకాశం ఇవ్వబోతోంది. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా, జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఈ కొత్త పెన్షన్కు అప్లై చేసుకోవడానికి ఎదురు చూడండి. మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీ అయితే ఇచ్చింది. క్లారిటీ ఇచ్చి దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఇప్పటికే మనకు ప్రభుత్వం నుంచి ఈ యొక్క ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. ప్రస్తుతానికైతే స్పౌస్ పింఛన్ కింద మరొకసారి కొత్తగా కొంతమంది మహిళలకు ఈ స్పౌస్ పింఛన్ మంజూరు చేసే అవకాశం ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి స్పౌస్ పింఛన్లకు సంబంధించి ఈ 4000 రూపాయల పింఛన్ ఇస్తారు. మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు. మరి వెంటనే కూడా రెడీగా ఉండండి అప్లై చేసుకోవడానికి. ప్రూఫ్స్ అన్ని తీసుకుని గ్రామ వార్డు సచివాలయంలో ఒకసారి కనుక్కొని అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు స్పౌస్ పింఛన్ అనేది మంజూరు అవుతుంది. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.